వందల యూనిట్లకు రెండు వందల కొర్రీలు అంటూ కూడా చెప్పొచ్చు. మొత్తానికి ఉచిత కరెంటుపై సర్కారు రోజుకో కొత్త మాట ఇస్తున్నాం అంటూనే కొత్త పథకాల కొత్త కథ ప్రజాపాలన పేరుతో అప్లికేషన్ల స్వీకరణ, ఇండ్లకు వచ్చి నమోదు చేస్తామని కొత్త మాట, అద్దె ఇంట్లో ఉన్నలకు లేదంటూ కూడా ప్రచారం, అదేం లేదంటున్న టిఎస్ఎస్పి డిసిఎల్ వివరణ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ ప్రజలారా, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు వందల ఉచిత విద్యుత్కు సంబంధించి చర్చ కొనసాగుతుంది కదా. అన్నింటికీ అరచేతిలో వైకుంఠాన్ని చూపించే ప్రభుత్వాలు, లేకపోతే తెలంగాణ ప్రజలకు అలవికాని హామీలు ఇచ్చే ప్రభుత్వాలు, భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ రాజ్యాంగంలో ఆ ఏ ఒక్క మేనిఫెస్టోకి సంబంధించి పూర్తిగా కూడా ఫుల్ఫిల్ చేయని ప్రభుత్వాలు, ఇవన్నీ మనం చూస్తాం. సో మొత్తానికి రెండు వందల యూనిట్ల కరెంటుకు సంబంధించి మళ్ళీ వైట్ రేషన్ కార్డు, అదే ఇంట్లో ఉంటే ఇయ్యం, ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఇయ్యం, ఇట్లా రకరకాలుగా కొర్రీలు పెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. రేపు రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిణామాలే వస్తాయని గతంలో కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వస్తున్నది. తెలంగాణ ప్రజలారా, మీరు ఆలోచించాల్సింది ఒకటి, అన్నిటికీ కొర్రీలు పెట్టే పరిస్థితి.